ముందుగా కేజీ చికెన్ శుభ్రంగా కడుక్కొని ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను కారం, ఒక పావు టీ స్పూను పసుపు వేసుకొని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం. ముందుగా ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా కేజీ చికెన్ తీసుకొచ్చాను. శుభ్రంగా వాటర్తో కడిగి ఒక టీ స్పూన్ కారం, టీ స్పూన్ సాల్టు, ఒక పావు స్టూ పావు టీ స్పూను పసుపు వేసి శుభ్రంగా అలా కలిపి పెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకొని, నాలుగు ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఒక ఉల్లిగడ్డ, పెద్ద ఉల్లిపాయ అలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో కావాల్సిన మసాలా కారం అది ఒక టేబుల్ స్పూన్నర సాల్టు, ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అన్నమాట. ఇవన్నీ కూడా మనకు కావాల్సిన పదార్థాలు. ముందుగా పొయ్యి పైన కడాయి పెట్టుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కేజీ చికెన్కి ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పోసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా ముక్కలన్నీ అట్లా కలుపుకోవడం వలన ఏంటంటే ముక్క చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఉప్పు, కారం, పసుపు కలిపి ఇట్లా పక్కన పెట్టుకుంటే ముక్క చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఏమి కలపకుండా ఉత్త చికెనే మనం కడిగి తాలింపేస్తే దీంట్లో నుంచి వాటర్ ఎక్కువ రావడం వలన టేస్ట్ అనేది కొంచెం కోల్పోతాం. అదే ఇలా కలిపి పెట్టుకుంటే ముక్క చాలా టేస్ట్గా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఓకే, మనం ఆయిల్ అయితే వేడవుతుంటుంది. ఈ వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఎప్పుడైనా ఉల్లిపాయలు అనేది గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వేయించాలి. అప్పుడే ఈ ఆనియన్ అనేది కొంచెం టేస్ట్గా అవడానికి అవకాశం ఉంటుంది. మిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి కొంచెం. అప్పుడు ఈ రెండు కూడా వేగుతాయి. ఉల్లిపాయలు అయితే సగం వేగినాయి.
తర్వాత ఓ రెండు రెమ్మలు కరివేపాకు, ఉల్లిపాయలు అలా వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక మూడు టేబుల్ స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయిందాక తాలింపులోకి లైట్గా ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ముందుగా కడిగి పెట్టుకున్న, శుద్ధంగా కడిగి పెట్టుకొని ఉప్పు కారం పట్టించిన ఈ చికెన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చికెన్ని మసాలా అంతా కలుపుకొని మూత పెట్టుకో మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి మనం మూత తీసుకొని చూసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది. ఒకసారి మళ్ళీ తిప్పుకుందాం. ముక్కలను అయితే తిప్పి మళ్ళీ మూత పెట్టుకోవాలి. నాకు వీడియో తీయటానికి ఎవరూ లేరు, అందువలన మా ఆవిడకేమో సిగ్గు, చెయ్యమ్మా అంటే వీడియో తీయటమే రాదు. చూసారా ఫ్రెండ్స్, ఈ నూనె ఇదంతా ఎలా ఉడుకుతుందో. కనీసం కూర తిప్పమన్నా అంటే మా ఆవిడకి మొన్నే ఆపరేషన్ చేయించాము. ఎందుకంటే దాదాపు డెబ్బై వేల దాకా అయినాయి ఫ్రెండ్స్.
ఆపరేషన్ చేయటం వలన ఇంట్లో పనులు అనేవి కొంచెం నాకు ఏదైనా ఎట్నే వీడియో చేసుకుందామంటే హెల్ప్ చేయలేకపోతుంది. ఇప్పటికి ఆపరేషన్ చేయించి రెండు నెలలు అవుతుంది. రెండు నెలలు అంటే రేపు డిసెంబర్ ఇరవై ఆరుకి రెండు నెలలు వెళ్ళిపోతాయి. అప్పుడు రెండు కాన్పులు ఫ్రీ డెలివరీ ఫ్రెండ్స్. మూడో పాప పుట్టినప్పుడు ఫస్ట్ అబ్బాయి, తర్వాత అమ్మాయి, మూడో అమ్మాయి పుట్టినప్పుడు, రెండో అమ్మాయి పుట్టినప్పుడు మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసేటప్పుడు లోన వైర్ అనేది కరిగిపోయే వైర్ వేయలేదు. దాని మూలంగా ఆ వైర్ కరగపోవటం వలన ఇప్పుడు ఆ వైరు ఆపరేషన్ ఆపరేషన్ చేసి తీయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అందుకనే కొంచెం ఆర్థికంగా కూడా ఇబ్బందిగా ఉంది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆదివారం చికెన్ అందరితో పాటు నలుగురితో నారాయణ అన్నట్టు తప్పదు కదా. ఎన్ని ఇబ్బందులు ఉన్నా పిల్లలు ఊరుకోరు, ముందు మాకు చికెన్ కావాలంటారు. అందరు తెచ్చుకుంటుంటే మరి ఆదివారం పక్క వాళ్ళు చికెన్ తింటుంటే మనం ఇంట్లో తేకపోతే పిల్లలతో ఇబ్బంది అవుద్ది కదా. అందుకని మరి చికెన్ కంపల్సరీగా ఆదివారం ఆదివారం తేక తప్పట్లేదు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కొత్తిమీర వాటర్లో వేసి శుద్ధంగా కడుక్కొని మనం లాస్ట్లో వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అబ్బో గంట, ఆహా గంట కాలుతుంది. నేను దాదాపు చికెను ఉడకటానికి వచ్చేసింది. కొద్దిగా మంట స్లో చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ముద్దుగా ముందుగా సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా అంటే చికెన్ మసాలా, మసాలా కారం అంటే ధనియాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా ఈ కారంలో. మా పల్లెటూరులో ఏంటంటే కారంలోనే ఈ కారంలోనే ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లిపాయలు ఇవన్నీ కలిపి పట్టిస్తారనమాట. ఇది అలాగే మేము కూడా పట్టించాం. ఎందుకంటే ఇవన్నీ వేయటం వలన మన కూర కొంచెం టేస్ట్గా ఉంటుంది. మనం ఇక మసాలా వేసుకోకపోయినా కూడా కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఈ మసాలా కారం వాడటం వలన. కారం అంటే కొద్దిగా స్టాక్ అయింది, అందువలన కొద్దిగా మనకి కలర్ చేంజ్ అయినట్టుంది. ఇప్పుడు మా అబ్బాయి వచ్చాడనమాట, వీడియో తీస్తున్నాడు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే బాగా నూనె నూనె టేస్ట్ ఉండాలంటే ఆయిలే, ఇక కాకపోతే ఎక్కువ ఆయిల్ తినొద్దు అంటారు కదా.
ఫ్రై అంటే ఏంటి ఇలా గుజ్జు గుజ్జుగుంది అని అనుకోవద్దు. ఎందుకంటే మనకి మరీ డ్రైగా ఉన్నా కూడా ఇప్పుడు దీంట్లో కనీసం మనం ఒక టమాటా కూడా వేయలేదు. ఇదంతా కూడా మసాలా, అంటే మసాలా అల్లం పేస్ట్ అనేది మనం కొంచెం గట్టిగా కాకుండా కొంచెం వాటర్ వేసుకొని పట్టుకున్నట్లయితే అదే మనకి గ్రేవీలాగా ఉంటుంది. ఈ ఇప్పుడు దీంట్లో ఈ ముక్క అనేది మసాలా ఆల్రెడీ మనం ఉప్పు కారం పట్టడం వల్ల కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది. చూసారుగా ముక్క ఎలా ఉందో. ఇప్పుడు ఇది మనం కొద్దిగా రైస్లో తినడానికి కూడా బాగుంటుంది. మరీ డ్రైగా చేసుకుంటే ఏంటంటే దీన్ని డ్రైగా కూడా చేసుకోవచ్చు. డ్రైగా చేసుకోవాలంటే పీసులు ఎప్పుడైనా సరే బాగా డ్రైగా మన చికెన్ పకోడీ టైప్లో డ్రైగా ఉండాలంటే ముందుగా మనం చికెన్ కొద్దిగా ఉప్పు కారం సాల్ట్ ఉప్పు కారం పసుపు వేసుకొని కొద్దిగా ఒక మంట ఉడకబెట్టుకొని సగం ఉడకబెట్టుకొని తర్వాత తాలింపులో కనుక మనం తాలింపు వేసుకొని నూనెలో కొద్దిగా మసాలా యాగనిచ్చేసి ముక్క దాంట్లో వేసి కొద్దిగా అలా అలా కలుపుకుంటే సరిపోద్ది. అప్పుడు ఏంటంటే ఓ ముక్క అంటే రైస్లో కలవదు, విడి విడిగా ముక్కలు తినడానికైతే అది బాగుంటుంది. ఇదేంటంటే మనం రైస్లో తినడానికి కూడా బాగుంటుంది అనమాట. నాలుగు ముక్కలు వేసుకుంటే రైస్ కలుస్తుంది, ఫ్రై అనమాట ఇది. ఇది ఇదేంటంటే లైట్ గ్రేవీగా ఉంటుంది. అదే మనకి చికెను గ్రేవీ గ్రేవీ కావాలనుకుంటే రెండు టమాటాలు వేసుకుంటే ఇంకా గ్రేవీ వస్తుంది. ముక్క కూడా మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్ అనమాట ఇవి. మినిమం ఈ సైజు లేకపోతే ముక్క కూడా మనకి బాగోవు. అయిపోయింది దాదాపు. లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర. ఓకే ఫ్రెండ్స్, కంప్లీట్ అయింది. గ్యాస్ ఆఫ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ఇంతవరకు అన్నం తినలేదు కాబట్టి మనం వెంటనే అన్నం వడ్డించేసుకుందాం. ఆఫీస్
స్టార్ట్.
ఎస్.
లేదు.
టాయిలెట్ పుచ్చుకొని వస్తా వస్తా.
నీళ్ళు అటు
డాడ్ నాకు కొద్దిగా, డాడ్ నాకు కొద్దిగా, డాడ్ నాకు కొద్దిగా.
నువ్వు కూడా తినాలా?
నాకొద్దు. నాకు.
నోరూరించే చికెన్ ఫ్రై అయితే మనకు రెడీ అయిపోయింది. ముందుగా ఆపరేషన్ చేయించుకున్న మా ఆవిడికి నాలుగు ముక్కలు వేసి ఆపరేషన్ అంటే ఇంక చిన్నపిల్లతో సమానమే మా మా ఆవిడ. ఇప్పుడు నాకన్నమాట, నాకు కందనకాయలంటే అమా ఇష్టం, కందనకాయలంటే ప్రాణం. లివరు మా ఆవిడకి లివర్ అంటే ఇష్టం. వేడివేడిగా కాలుతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎలా కలిసిందో?
What is the name?